మీరు ధనలక్ష్మి కటాక్షం తొందరగా రావాలంటే, మీకు తొందరగా కల్ కలగాలంటే ఈ విధంగా ఈ నైవేద్యాన్ని ఈ విధంగా సమర్పించేసి ఈ దీంట్లో అరటి పండులో కొంచెం తేనె వేసినాను. తేనె వేసి దీంట్లో ఈ విధంగా పోసి దీంట్లోనే ఒక ఇలాచీని దీంట్లో వేసి ఈ విధంగా పెట్టి లక్ష్మీదేవతకు సమర్పించండి. తొందరగా లక్ష్మీదేవత అనుగ్రహం మీకు తొందరగా వస్తుంది, ధన ప్రాప్తి కలుగుతుంది. ఈ విధమైన అరటిపండు పెడితే మహాలక్ష్మికి ఎంతో ఇష్టము. ఇలాచీ అన్న, అరటిపండు అన్న, తేనె అన్న మహాలక్ష్మికి సంబంధించిన వస్తువులు తొందరగా మీకు డబ్బు సమస్యలు తీరిపోతాయి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ధనంకు సంబంధించిన మీరు బాధలు ఉంటే ధనం తొందరగా మీకు రావాలంటే తప్పకుండా మీరు అప్పు ఇచ్చినా అప్పు తీసుకున్న ధనం అనేది మీ దగ్గర తొందరగా ఏ విధంగానైనా ఏదో ఒక రూపంలో మీ దగ్గర రావాలంటే ఈ చిన్న దీపం వెలిగించండి. నెయ్యి నెయ్యి దీపంని నెయ్యి దీపంలో దీపంతలో పోసుకొని తామర ఒత్తు వేసి దాంట్లో ఒక ఇలాచీని దీన్ని ఈ విధంగా పీసెస్ చేసి ఈ దీపంని లక్ష్మీదేవతకు సమర్పిస్తే మీకు డబ్బు సమస్యలు తొందరగా మీకు తీరిపోతాయి. మీకు ఏడైతే రాని జాగాలకించి కూడా డబ్బు రిటర్న్ మీకు వచ్చేస్తుంది. మీరు ఇచ్చే వాళ్ళకు కూడా తిరిగి వాళ్ళకు తొందరగా ఇస్తారు. ధనలక్ష్మి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ధనలక్ష్మి కటాక్షం కావాలంటే సాయంకాలం పూట నువ్వుల నూనె దీపము మీరు వెలిగించాలి. ఇంట్లో నిత్య ఆరాధనలో కూడా నువ్వుల నూనె అనేది ఉంటే తొందరగా మీకు లక్ష్మీదేవత కటాక్షిస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మి నమః.